Telangana M L A Telangana M L A Jubilee Hills M L A Maganti Gopinath కన్నుమూత. సో ఇప్పుడే మీరు చూసుకున్నట్లయితే తెలంగాణకు సంబంధించి జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ కన్నుమూయడం అయితే జరిగింది. బారాసాకు చెందిన జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ కన్నుమూశారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆయన గుండెపోటు రావడంతో కుటుంబ సభ్యులు గచ్చిబౌలి ఏ ఆసుపత్రి ఏఐజీ ఆసుపత్రిలో అయితే చేర్చారు. అక్కడ చికిత్స పొందుతూ ఉదయం మనకి చనిపోవడం అయితే జరిగిందనమాట. ఈ మేరకు వైద్యులు అయితే వెల్లడించారు. ఈ నెల ఐదున ఇంట్లో ఉండగా ఆయనకు గుండెపోటు అయితే వచ్చింది. కుటుంబ సభ్యులు ఏఐజీ ఆసుపత్రికి అయితే తరలించారు. కార్డియాక్ అరెస్టుకు గురైనట్లు వైద్యులు అయితే తెలిపారు. సిపిఆర్ చేయడంతో తిరిగి గుండె కొట్టుకోవటం, నాడీ బీపీ సాధారణ స్థితికి రావడంతో ఐసీయూలో వెంటిలేటర్పై చికిత్స కొనసాగించారు. కొన్నాళ్ళుగా ఆయన కిడ్నీ సమస్యలతో బాధపడుతున్నారన్నమాట. మూడు నెలల క్రితం కూడా ఏఐజీలో చేరారు. అప్పట్లో డయాలసిస్ చేయించుకున్నట్లు సమాచారం. తాజాగా గుండెపోటు రావడంతో ఆయన అయితే మృతి చెందారు. మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందారు ఆయన. మాగంటి గోపీనాథ్ రెండు వేల పద్నాలుగులో తొలిసారి తెదేపా నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో చే బారాస్లో చేరారన్నమాట. ఆ ఏడాది జరిగిన ఎన్నికల్లో విజయం సాధించారు. అనంతరం రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఎన్నికల్లో కూడా గెలిచారు. వరుసగా మూడు సార్లు ఎమ్మెల్యేగా ఆయన గెలుపొందడం అయితే జరిగింది. సో ఇప్పుడు ఆయన అయితే చనిపోవడం అయితే జరిగిందన్నమాట. సో ఇది మనకు అప్డేట్ ఇప్పుడు వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.